ఎందుకీ యుద్ధాలు? విశ్వకవిత. యుద్ధం ఒకరి మానసిక వైకల్యం, మరొకరి జీవితం దుర్భరం, తుదకు మిగిలేది వినాశనం. ప్రపంచం ఎంతో ఎదిగిందంటారు, నాలుగంచెల అభివృద్ధి సాధించిందంటారు, సాంకేతిక విప్లవం అంటారు, అత్యంత ఎక్కువ ఆహార దిగుబడి అంటారు, పేదరిక నిర్మూలన అంటారు, సహకార సిద్ధాంతాలు వల్లిస్తారు, దౌత్య సంబంధాల వెల్లువ కురిపిస్తారు, మరోవైపు బాంబుల వర్షం కురిపిస్తారు. సర్వజన సంక్షేమం అంటారు, శాంతిపాఠాలు వల్లిస్తారు, విదేశీ విధానాలంటారు, స్వదేశీ సిద్ధాంతాలంటారు. విద్యాలయాలు, వైద్యశాలలు ఏవీ వదలరు, నేలమట్టంగా విస్తారు. ప్రార్థనాలయాలను వదలరు, పసిపాపలను సైతం కనికరించరు. లక్షలాది మంది ప్రాణాలు తీస్తారు, కోట్ల కొద్దీ నిధులు వెచ్చిస్తారు. దేశాలకు దేశాలు నాశనమవుతాయి. ప్రపంచం తెల్లబోయి చూస్తుంది. అదిగో వారిదే మొదటి ఉల్లంఘన అంటారు, మేం తగ్గేది లేదంటారు. క్షిపణుల వరదను సృష్టిస్తారు, మారణహోమం గావిస్తారు. ఈ అకృత్యాలకు అంతం లేదా? మనిషి మనిషిగా బ్రతకలేడా? ఈ అమానుష చర్యలకు ముగింపు లేదా? మానవాళి ముగియక తప్పదా? ఆపండి యుద్ధాలు.